నమస్కారం సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీ ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు శుభపరే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించే పనులు సునాయస్యంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు భవిష్యత్తు ప్రణాళికల్లో స్పష్టత ఏర్పడుతుంది తోటి వారితో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తి పెరుగుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు తీవ్రవార్తను వింటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది సర్వత్రా విజయం సిద్ధిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు ముందుకు సాగి సాధిస్తారు ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు మిమ్మల్ని ఆదరించే వారు పెరిగిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు అవసరానికి సహాయం చేసేవారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు ప్రారంభించినటువంటి పనులు ప్రణాళిక వాతావరణం అనుకూలంగా ఉంటుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన పెద్దవారితో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతా ఎదుగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అనారోగ్యాలు తొలగిన ప్రశాంతంగా ఆలోచిస్తారు విధంగా ఉద్యోగంలో శుభ ఫలితాలను సాధిస్తారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు మీ యొక్క అభివృద్ధికి అనుకూలత ఏర్పడుతుంది ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ఉద్యోగమున సమస్యలు తొలగి అనుకూలంగా ముందుకు సాగుతారు మానసికంగా దృఢంగా ఉంటారు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన ఏర్పడిన ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆకస్మిక ఏర్పడుతుంది ఎంట బయట పరిస్థితులు అనుకూలిస్తాయి విషయాలను తెలుసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు పని భారము తెలుగున దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ధన వస్తువాహన లాభాలు ఏర్పడడం సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించిన ఫలితాలను ఏర్పరచుకుంటారు ఉన్నత అవకాశాలు లభిస్తాయి నూతన ప్రోత్సాహ